Hello friends, welcome to my channel. అందరికీ నమస్కారం. ఈరోజు సంపూర్ణ భగవద్గీత గురించి అయితే తెలుసుకుందాం. భారతదేశానికి, ప్రపంచానికి శాశ్వతమైన జ్ఞానాన్ని అందించిన గ్రంథం అదే భగవద్గీత. ఇది Mahabharatam లోని కురుక్షేత్ర యుద్ధానికి ముందుగా మనసులో సందిగ్ధతతో ఉన్న మహాయోధుడు అర్జునుడికి పరమాత్మ శ్రీకృష్ణుడు ఇచ్చిన ఉపదేశంగా వెలిగింది. అయితే ఈ గ్రంథంలో మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు, ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి. ప్రతి శ్లోకంలో ధర్మానికి, కర్తవ్యానికి, ఆత్మజ్ఞానానికి, భక్తికి సంబంధించిన శాశ్వతమైన తత్వాలు నిండి ఉన్నాయి. ఇవి కాలానికి అతీతంగా ప్రతి మనిషి జీవితానికి దీపస్తంభంలా మారాయి. ఈరోజు మనం ఆ మహాగ్రంథాన్ని లోతుగా పరిశీలించి అర్జునుడికి కృష్ణుడు ఎలా ఉపదేశించాడో తెలుసుకుందాం. అయితే అందరూ కూడా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఛానల్ అయితే లైక్ చేయండి, ఎందుకంటే మీరు చేసే ఒక్క లైక్ చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈరోజు ఆ పద్దెనిమిది అధ్యాయాల గురించి అయితే చిన్న కథనం చెప్తాను. బట్ ప్రతి అధ్యాయం గురించి జస్ట్ మీకు పరిచయం చేస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. జస్ట్ మీకు పరిచయం మాత్రమే చేస్తాను. అధ్యాయం ఒకటి, అర్జున విషాద యోగం. కురుక్షేత్ర యుద్ధానికి ముందుగా అర్జునుడు తన ముందున్న గురువులను, బంధువులను చూసి మనసులో కలవరపడతాడు. యుద్ధానికి వెళ్ళడమంటే తన స్వజనులను చంపడం అని భావించి విల్లు వదిలి కూర్చుంటాడు. శరీరం వణుకుతుంది, హృదయం భారంగా మారుతుంది. ధర్మం ఏమిటో, కర్తవ్యమేమిటో తెలియని స్థితిలో అతడు తడబడతాడు. ఇది ప్రతి మనిషి జీవితంలో వచ్చే సంఘటనానికి ప్రతీక. బాధను అంగీకరించడం అంటే ద్వారా మాత్రమే జ్ఞానానికి మార్గం కనిపిస్తుంది. రెండవది సంఖ్యాయోగం. కృష్ణుడు అర్జునుడికి శరీరం నశించేదే కానీ ఆత్మ మాత్రం శాశ్వతమైనది అని ఉపదేశిస్తాడు. జననం మరణం అనే చక్రంలో శరీరం మారుతూ ఉంటుందని, మనం అసలు స్వరూపం కాలానికి అతీతమని చెబుతాడు. ధర్మాన్ని పాటించి భయం వదిలి మన కర్తవ్యాన్ని నిష్కామంగా చేయాలని ఉపదేశిస్తాడు. మనసులో ధైర్యాన్ని నింపే మొదటి జ్ఞాన మార్గదర్శకత్వం ఇదే. అధ్యాయం మూడు, కర్మయోగం. కర్మ చేయడం అనివార్యమని, ఫలితాన్ని ఆశించకుండా కర్తవ్యంగా చేయాలని కృష్ణుడు చెబుతాడు. పని చేయకపోతే జీవితం నిలిచిపోతుందని, యజ్ఞభావంతో చేసిన కర్మే మనసును శుద్ధిగా ఉంచుతుందని ఉపదేశిస్తాడు. కర్తవ్యాన్ని యుద్ధంగా కాకుండా సేవగా చూసినప్పుడు మనసులో శాంతి లభిస్తుంది. అధ్యాయం నాలుగు, జ్ఞానయోగం. కర్మకు లోతైన అర్థాన్ని వివరిస్తూ శాశ్వతమైన జ్ఞానాన్ని కృష్ణుడు అందిస్తాడు. భగవంతుడు కాలాన్ని దాటి ఉన్నాడని, ఆయనను తెలుసుకున్నవారు యజ్ఞంగా జీవితం సాగిస్తారని చెబుతాడు. ప్రతి కర్మను భక్తితో చేయడం వల్ల మనసు శుద్ధి చెందుతుంది, జ్ఞానం వికసిస్తుంది. అధ్యాయం ఐదు, కర్మ సన్యాస యోగం. కర్మను వదిలేయడం కాదు, ఆసక్తిని వదిలేయడమే నిజమైన సన్యాసమని కృష్ణుడు చెబుతాడు. మనసులో శాంతిని పెంచి కర్తవ్యాన్ని నిష్కామంగా చేయడం ద్వారా జీవితం సమతుల్యంగా మారుతుంది. ఆసక్తి లేని పని ఆధ్యాత్మికంగా ఉన్న ఉన్నతంగా మారుతుంది.
అధ్యాయం ఆరు, ధ్యానయోగం. మనసును శాంతంగా ఉంచేందుకు ధ్యానాన్ని ఉపయోగించమని కృష్ణుడు ఉపదేశిస్తాడు. శ్వాసను నియంత్రించి అంతర్గత శాంతిని పొందాలని చెబుతాడు. సమతుల్యతతో సమానంగా జీవిస్తే జీవితం మరింత స్పష్టంగా మారుతుంది. అధ్యాయం ఏడు, జ్ఞాన విజ్ఞాన యోగం. భగవంతుడు అన్నింటిలో ఉన్నాడని ఆయనకు తెలుసుకుంటే జీవితానికి పూర్తి అర్థం లభిస్తుందని కృష్ణుడు చెబుతాడు. ప్రకృతి శక్తులన్నీ ఆయన విభూతులేనని తెలియచేస్తూ జ్ఞానాన్ని ప్రేమతో కలిపితే జీవితం ఆనందంతో నిండిపోతుందని ఉపదేశిస్తాడు. అధ్యాయం ఎనిమిది, అక్షర బ్రహ్మ యోగం. మరణ సమయంలో మనసును శుద్ధంగా ఉంచి పరమాత్మను ధ్యానిస్తే శాశ్వత శాంతిని పొందగలమని కృష్ణుడు చెబుతాడు. మనసులో భయం తొలగించి జీవితం ముగిస్తే క్షణంలో కూడా ధైర్యంగా ఉండేందుకు ఇది మార్గం చూపుతుంది. అధ్యాయం తొమ్మిది, రాజ విద్య రాజగుహ్య యోగం. భగవంతుడు మనకు దూరంగా ఎక్కడా లేడు, మన హృదయంలోనే ఉన్నాడు అని కృష్ణుడు ఉపదేశిస్తాడు. నిజమైన ప్రేమ భక్తితో ఆయనను పొందగలమని, సరళమైన జీవితం జీవిస్తే ఆయన అనుగ్రహం లభిస్తుందని చెబుతాడు. అధ్యాయం పది, విభూతి యోగం. ప్రపంచంలోని ప్రతి అద్భుత శక్తిలో, ప్రకృతి అందాల్లో, జ్ఞానంలో, శక్తిలో భగవంతుడే ఉన్నాడని కృష్ణుడు వివరిస్తాడు. ఆయనను గుర్తించి భక్తితో జీవిస్తే జీవితం ఆశ్చర్యాలతో నిండిన ప్రయాణంగా మారుతుంది. అధ్యాయం పదకొండు, విశ్వరూప దర్శన యోగం. కృష్ణుడు తన విశ్వరూపాన్ని అర్జునుడికి చూపిస్తాడు. కోట్ల సూర్యులు ప్రకాశించేలా, కాలాన్ని, శక్తిని, భయాన్ని కలిగించేలా ఆ రూపం ఉంటుంది. అర్జునుడు భయంతో నమస్కరించి పరమాత్మ ముందు మనసును సమర్పించుకుంటాడు. అధ్యాయం పన్నెండు, భక్తి యోగం. భగవంతుణ్ణి పొందేందుకు ప్రేమ భక్తితో జీవితం సాగిస్తే సరిపోతుందని కృష్ణుడు చెబుతాడు. సరళంగా ఉండటం, శ్రద్ధగా ప్రార్థించడం, మనసును శుద్ధిగా ఉంచడం ద్వారా శాంతిని పొందగలం. అధ్యాయం పదమూడు, క్షేత్ర క్షేత్రజ్ఞ యోగం. శరీరం క్షేత్రం, ఆత్మ క్షేత్రజ్ఞుని కృష్ణుడు వివరిస్తాడు. శరీరం నశించిన ఆత్మ శాశ్వతంగా ఉంటుందని తెలియచేస్తూ శరీరాన్ని సాధనంగా ఉపయోగించుకుని ఆధ్యాత్మికంగా ఎదగాలని ఉపదేశిస్తాడు. అధ్యాయం పద్నాలుగు, గుణత్రయ యోగం. సత్వ, రాజస, తమస గుణాలను గుర్తించి వాటిని అధిగమించి మనసును శుద్ధిగా మార్చుకోవాలని కృష్ణుడు చెబుతాడు. మంచి గుణాలను పెంచితే మనసు ప్రశాంతంగా మారుతుంది. అధ్యాయం పదహైదు, పురుషోత్తమ యోగం. అన్ని జీవులను నడిపించే పరమాత్మ గురించి కృష్ణుడు ఉపదేశిస్తాడు. జీవితానికి శాశ్వతమైన లక్ష్యాన్ని అందిస్తూ ఆయనను ధ్యానిస్తే జీవితం ధర్మ మార్గంలో సాగుతుందని చెబుతాడు. అధ్యాయం పదహారు, దైవాసుర సంపద యోగం. దైవగుణాలు మన జీవితాన్ని శుద్ధిగా మార్చుతాయని, అసుర గుణాలు మనసును తారుమారు చేస్తాయని కృష్ణుడు వివరిస్తాడు. సరైన జీవితం ఎంచుకుని ధర్మాన్ని పాటించాలని సూచిస్తాడు.
అధ్యాయం పదిహేడు, శ్రద్ధ త్రయ యోగం. మన శ్రద్ధ కూడా గుణాలను అనుగుణంగా ఉంటుందని, శుద్ధమైన శ్రద్ధతో జీవిస్తే మనసు శాంతంగా మారుతుందని కృష్ణుడు చెబుతాడు. ప్రార్థనలో కూడా మన అంతర్గత గుణాలు ప్రతిఫలిస్తాయని ఉపదేశిస్తాడు. అయితే ఆఖరిది అధ్యాయం పద్దెనిమిది, మోక్ష సన్యాస యోగం. కృష్ణుడు అర్జునుడికి సంపూర్ణ ఉపదేశాన్ని ఇచ్చి ధర్మాన్ని పాటించమని చెబుతాడు. సందిగ్ధతను వదిలి యుద్ధానికి సిద్ధపడమని, శాశ్వతమైన శాంతిని పొందేందుకు ధర్మ మార్గాన్ని అనుసరించాలని సూచిస్తాడు. అయితే యుద్ధరంగంలో నిలబడిన అర్జునుడు ధైర్యంగా ముందడుగు వేస్తాడు. కృష్ణుడు చిరునవ్వుతో అతన్ని ఆశ్వ ఆశీర్వ ఆశీర్వదిస్తాడు. ప్రకాశించే జ్ఞాన గ్రంథం, శాంతమైన ప్రకృతి, ధ్యానించే మనిషి. అయితే ఈ కథకు ముగింపు ఇలా: సందిగ్ధతతో కదలలేని అర్జునుడికి ధైర్యంగా ముందడుగు వేయాలని కృష్ణుడు శాశ్వతమైన జ్ఞానాన్ని అందించాడు. శరీరం నశించేదే, కానీ ఆత్మ శాశ్వతమైనది అని తెలియచేశాడు. కర్తవ్యాన్ని నిష్కామంగా చేయాలని, మనసును శుద్ధంగా ఉంచాలని, ప్రేమతో భగవంతుణ్ణి సేవించాలని ఉపదేశించాడు. మన జీవితం వచ్చే ప్రతి సంకటనానికి ఈ గీత తత్వాలు దీపంలా మార్గం చూపిస్తాయి. ధర్మాన్ని పాటిస్తూ, భయం వదిలి శ్రద్ధతో ముందడుగు వేస్తే శాంతి, ఆనందం, శాశ్వతమైన లక్ష్యం మనకు లభిస్తాయి. ఇదే భగవద్గీత ఇచ్చిన గొప్ప వరం. ప్రతి మనిషి జీవితానికి శాశ్వత మార్గదర్శకం. రండి, మనలోని శక్తిని, మన ధర్మాన్ని, మన ఆత్మ గురించి జీవితాన్ని ప్రకాశవంతంగా మార్చుకుందాం. వీడియో కనుక నచ్చినట్లయితే అందరూ కూడా ఛానల్ను ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో లెంత్ చాలా ఎక్కువగా ఉంది ఇంకా చెప్పాలి అనుకుంటే, బట్ నేను షార్ట్లో చెప్పాను. మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఛానల్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇలాంటి పురాణాల కథల కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి, ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you friends.